ఏలూరు నగర ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య సూచనలు అభినందనీయమని 24వ డివిజన్ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మి అన్నారు. బుధవారం 24వ డివిజన్ శ్రీరామ్ నగర్లోని అమరావతి సర్కిల్ వద్ద బాటసారులకు ఎండ తీవ్రత నేపథ్యంలో దాహార్తిని తీర్చేందుకు చల్లటి మజ్జిగ, మంచినీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ 24వ డివిజన్ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మి మాట్లాడుతూ, వేసవికాలం 3 నెలలు ప్రయాణికులకు, బాటసారులకు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ నేపథ్యంలో ప్రతిరోజు సుమారు 1000 మందికి మజ్జిగ, మంచినీరు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
మళ్ళీ.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.